మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అనేది అయితే ఉంది. ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో రైతు భరోసా సీజన్ సంబంధించి బెనిఫిషియర్ లిస్టులకు సంబంధించి కానివ్వచ్చు, గత యాసంగి సీజన్ అనేది ఇక్కడ మనం జాగ్రత్తగా మీరు ఇక్కడ చూసినట్లయితే అన్ని చూడుర్రి ఎట్లున్నాయో, యాసంగి సీజన్ అనేది ఎట్లున్నదో ఒకసారి వచ్చేసి కూడా స్క్రీన్ మీద వచ్చేసి కూడా చూడుర్రి. ఈ యాసంగి సీజన్ సంబంధించి ఏవైతే మనకు పాత బకాయిలు ఉన్నాయో, పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు వచ్చేసి కూడా చెల్లించలేదన్నమాట. సో రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి ఇక్కడ మనం స్క్రీన్ మీద వచ్చేసి కూడా చూసుకున్నట్టయితే అన్నీ ఎలా ఉన్నాయో ఇక్కడ మనకు ఇక్కడ మీకు స్క్రీన్ మీద వచ్చేసి కూడా పారాగ్రాఫ్ అనేది బెనిఫిషియరీ లిస్ట్ అనేది ఇది ఒక చూసుకున్నట్టయితే పోయిన యాసంగి సీజన్ సంబంధించిన లిస్ట్ అన్నమాట. ఇక్కడ మనకు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ పద్నాలుగో బాక్స్లో ఈ ఈ యొక్క మనకు యాసంగి సీజన్ అనేది చూసుకున్నట్టయితే ఇరవై ఆరవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు, నాలుగో నెల రెండు తారీఖు రెండు వేల ఇరవై ఐదు చూసుకున్నట్టయితే మనకు ఐదు వేల కోట్లు అనేవి నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. అంతకంటే ముందు ఇక్కడ మన వానాకాలం సీజన్ సంబంధించి చూసుకున్నట్టయితే అంటే మనకు రెండు వేల ఇరవై మూడులో యాసంగి సీజన్ అనేది ఒకసారి చూసినట్లయితే ఇక్కడ మనకు ఈ యొక్క పన్నెండవ నెల పదకొండవ తారీఖు, ఐదో నెల ఆరు తారీఖు కానివ్వచ్చు, ఏడు వేల కోట్లు అనేవి వచ్చేసి కూడా అన్నేమో ఏడు వేల కోట్లు అనేవి అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. ఈ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి అంటే ఇక్కడ మనకు వానాకాలం సీజన్ సంబంధించి ఇక్కడ ఒక కడ చూసుకున్నట్టయితే ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై సారీ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చూసుకున్నట్టయితే ఈ నాలుగు వేల కోట్లు అనేవి ఒక్క కాడనే ఉన్నట్టయితే తెలుస్తుంది అన్నమాట. అయితే ఈ యొక్క మనకు యాసంగి అనేది ఇక్కడ జాగ్రత్తగా పరిశీలించినట్లయితే అంటే మనకి ఇక్కడ పారాగ్రాఫ్ లో కూడా వీళ్ళు అంటే ఈ యొక్క అఫీషియల్ పారాగ్రాఫ్ అన్నమాట, ఇది బెనిఫిషియర్ లిస్టుకు సంబంధించి యాసంగి సీజన్ సంబంధించి అన్నమాట. ఇక్కడ మనం జాగ్రత్త పరిశీలించినట్లయితే ఏవైతే ఉన్నాయో ఐదు వేల కోట్లు అనేవి నిధులు విడుదల చేసినట్లయితే ఇక్కడ మనకు అఫీషియల్ కూడా చెప్పారు అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఐదు వేల కోట్లు అనేవి నిధులు విడుదల చేసినట్లయితే ఈ రెండు ఎకరాల వరకే పడతాయా, ఈ రెండు మూడు ఎకరాల వరకే డబ్బులు అనేవి అయితే పడతాయా యాసంగి సీజన్ సంబంధించి అన్నమాట. ఈ యాసంగి సీజన్ సంబంధించి ఎక్కడనైతే మీరు అనుకోవచ్చు, ఏదైతే మనకు పాత సీజన్ సంబంధించి మీ అందరికీ తెలుసు రైతు భరోసాకు సంబంధించి నాలుగు ఎకరాల వరకు అయితే పడ్డాయి, మిగతా వారికి అయితే పడలేదని అయితే చాలా మంది అయితే చెప్పారు అన్నమాట. సో వారందరికీ చూసుకున్న ఇక్కడ మనకి ఇక్కడ బెనిఫిషియరీ లిస్టును జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఐదు వేల కోట్లు అనేవి నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ఇక్కడ నేను మీకు ఇక్కడ రౌండ్ ఆఫ్ అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు జాగ్రత్త పరిశీలన వచ్చేసి కూడా చూసుకోవచ్చు. అయితే కింద ఇంకొక పారాగ్రాఫ్ అంటే ఇక్కడ మనకు ఈ యొక్క పదిహేనవ బాక్స్లో చూడొచ్చు అనమాట. వానాకాలం సీజన్ సంబంధించి కూడా ఆరో నెల పదవ తారీఖు వచ్చేసి కూడా పథకం అనేది ప్రారంభించారు రెండు వేల ఇరవై ఐదు, ఆరో నెల ఇరవై నాలుగులో ముగించడం అయితే జరిగింది రెండు వేల ఇరవై ఐదు అనమాట. వానాకాలం సీజన్ సంబంధించి ఎనిమిది వేల కోట్లు అనేది నిధులు విడుదల చేసారు అనమాట. ఈ పారాగ్రాఫ్లు అనేది మనం ఇక్కడ దీన్ని బట్టి మనకి ఏం అర్థం కావాలంటే రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి ఏవైతే నిధులు ఉన్నాయో ఈ యొక్క నిధులకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనం అనాలిసిస్ చేసి చూసినట్టయితే ఈ వానాకాలం సీజన్లో కలిపేసినట్టయితే తెలుస్తుంది అనమాట. ఈ యొక్క ఇట్లా ఉన్నదన్నమాట. ఈ యొక్క ఇప్పుడు వచ్చేసి కూడా మరి ఈ యొక్క యాసంగి సీజన్ అనేది మరలా రావడమే జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉన్నదన్నమాట. రాష్ట్రంలో ఎన్నికలు అనేవి కూడా నిర్వహిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క నోటిఫికేషన్లు కూడా విడుదల చేసిర్రన్నమాట.
రేపటి నుంచి మనకి ఈ యొక్క చూసుకున్నట్టయితే ఈ నెల ఇరవై ఏడు అన్నమాట. అంటే రేపటి నుంచి అలా మనం చూసుకున్నట్టయితే తొలి ఈ యొక్క నామినేషన్ అనేది కూడా విడుదల చేసారు. మనం ఈ యొక్క ఎన్నికలు అనేవి కూడా ఉన్నాయి. మనకు ఈ యొక్క చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో రైతులకు రైతు భరోసా నిధులకు సంబంధించి జనవరిలో ఈ యొక్క చూసుకున్నట్టయితే నిధులకు సంబంధించి కూడా విడుదల చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. మరలా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి కూడా కేబినెట్లో చర్చించనున్నారన్నమాట. సో ఇదన్నమాట పారాగ్రాఫ్ అని సంబంధించి కూడా ఎందుకు జాగ్రత్త పరిశీలించి మీ ముందైతే పెట్టడం అనేది జరిగిందంటే, రైతు భరోసా నిధులకు సంబంధించి ఎక్కడ పోయినాయి, ఏవైతే నిధులు ఉన్నాయో ఇవన్నీ పారాగ్రాఫ్లు అనేవి ఒకలా, అంటే ఇక్కడ మనకు అన్ని బాక్సులు అనేవి అన్నీ ఒకలాగా ఉన్నట్లయితే, అంటే ఇంచుమించు చూసుకున్నట్టయితే రెండు మూడు కోట్లు అటు ఇటు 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 అంటే అటు ఇటు అయినా కూడా ఇక్కడ పదిహేనవ బాక్స్లో చూసుకున్నట్టయితే ఎనిమిది వేల కోట్లు అనేవి విడుదల చేసారు అన్నమాట. సో తద్వారా చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే వానాకాలం యాసంగి ఏదైతే యాసంగి వానాకాలం ఉందో ఈ యొక్క నిధులకు సంబంధించి ఐదు వేల కోట్లు ఏవైతే వేసారో ఇంకా మిగతా నాలుగు వేల కోట్ల ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి వానాకాలంలో కలిపేసారు అన్నమాట. సో ఇట్లున్నదన్నమాట పరిస్థితి కూడా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మేము ముందైతే పెట్టడం అయితే జరిగింది. సో ఇదన్నమాట పరిస్థితి. సో తప్పకుండా వచ్చేసి మరలా చూసుకున్నట్టయితే జనవరిలో నిధులు అనేవి అయితే విడుదలైతాయి. సో అందరికీ కూడా తప్పకుండా వచ్చేసి కూడా అఫీషియల్ కన్ఫర్మేషన్ రిలీజ్ చేసిన వెంటనే తెలియజేయడం అనేది జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే T G information YouTube channel subscribe చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. గంట సింబల్ ఒక్కైతే ఆల్లో పెట్టుకునే ప్రయత్నం.